Hi, praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి అదే విధంగా ఇంతటి చక్కటి అవకాశం కల్పించిన దేవాదేవుడికి, అదేవిధంగా బ్రదర్ Naveen Paul గారికి, అదేవిధంగా యూట్యూబ్ లో వీక్షిస్తున్న బ్రదర్ Naveen Paul YouTube ఛానల్లో దేవుని ప్రియ బిడ్డలందరికీ యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. మరి యేసు ప్రభు వారి సిలువలో పలికిన ఐదవ మాట మీ అందరితో కూడా పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి వాక్య భావంలోకి వెళ్ళిపోదామండి. యోహాను సువార్త 19వ అధ్యాయము 28వ వచనం. అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైందని యేసు ఎరిగి లేఖనం నెరవేరినట్లు నేను దప్పికొనుచున్నాను అనెను. చూడండి, స్వయంగా యేసు ప్రభు వారు పలికిన మాట అండి, నేను దప్పికొనుచున్నాను అనెను. మరి యేసు ప్రభు వారు మరి ఒక రకంగా మరి ఈ మాట ఫిజికల్ గా పలికినప్పటికీ కూడా ఎన్నో ఆత్మీయ అర్థాలు ఉన్నాయండి. ముందుగా మనం మరి ఫిజికల్ గా మరి శరీర రీతిగా ఈ యొక్క అర్థాన్ని మనం తెలుసుకుందాం. మరి మనందరికీ తెలుసు, యేసుప్రభు వారు మరి కొన్ని గంటల్లో శిలువ మరణానికి వెళ్లే ముందు మరి ముందు రోజు రాత్రి మరి గెత్సెమనే తోటలో మరి తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేయడం జరుగుతుందండి. తండ్రి, నీ చిత్తమైతే గిన్నె నా యొద్ద నుండి తొలగించు ప్రభు అని మరి తండ్రికి వేడుకుంటారు. అయితే మరి వేడుకునే క్రమంలో మరి ఆ ప్రార్థన చాలా వేదనకరమైన ప్రార్థన అండి, చాలా దుఃఖములో కొనసాగే ప్రార్థన. మరి మొదటిసారి ప్రార్థన చేస్తాడు, మరి బలం సరిపోదండి, ఎందుకంటే ఆయన కూడా మనలాగే శరీరం ఉన్నాడండి. కాబట్టి మరి రెండోసారి కూడా ప్రార్థన చేస్తాడండి, అయినప్పటికీ కూడా బలం సరిపోదండి. అయితే మరి ఆయన ప్రార్థన చేసే క్రమంలో అంటే ఒక చెమట మరి నేలను పడుచున్న గొప్ప రక్తపు బిందువలె మారిందండి. అంతగా మరి ఆయన ప్రార్థించడం జరిగిందండి. మరి అదేవిధంగా మూడోసారి ప్రార్థించగా మరి పరలోకము నుంచి ఒక దూత వచ్చి ఆయన బలపరచడం జరుగుతుందండి. ఇదిగో యేసయ్య, నువ్వు కొన్ని గంటల పాటు అయితే సిలువను సహిస్తే మరి అనేకులను రక్షించేవాడవుతావని దూత బలపరచడం జరిగిందండి. తండ్రి చిత్తాన్ని నెరవేర్చేవాడవుతావని దూత బలపరచడం జరిగిందండి. కాబట్టి అప్పుడు యేసుప్రభు వారు మరి తండ్రి చిత్తానికి లోబడి ముందు మనం మరి ముందుకు వెళ్ళడం మనం చూస్తామండి. కాబట్టి మరి తర్వాత యేసుప్రభుని అప్పగిస్తారండి. మరి యేసుప్రభును భయంకరమైన కొరడాల దెబ్బలతో మరి కొట్టబడతారండి. అదేవిధంగా తన శరీరం అంతా కూడా మరి చీల్చబడతాదండి. మరి ఆ యొక్క బరువైన సిలువను మోసుకుంటూ మరి 9 గంటల ఆ సమయంలో మరి ఆయన సిలువ వేయడం జరుగుతుందండి. మరి 12 గంటల నుంచి కూడా మరి 3 గంటల వరకు మరి నరక యాతన చెందుతాడండి. శరీరం అంతా కూడా మరి దున్నబడుతుందండి. మరి ఆ సమయంలో చెప్తున్నాడండి, ఏమనంటే నేను దప్పికొనుచున్నాను అని. మరి ఈ మాట దావీదు భక్తుడు కూడా 1000 సంవత్సరాల కిందటే మరి ప్రవచన రూపంగా ప్రవచించాడండి. కీర్తనలు 22వ అధ్యాయము 15వ వచనం, నా బలం ఎండిపోయి చెల్ల పెంకు వలె అయిను, నా నాలుక నా దవడను అంటుకొని ఉన్నది. చూడండి, మరి ఆయన బలం అంతా ఎండిపోయిందంట అండి.
మరి చిల్ల పెంకు వల్ల అయిందంటండి. అదే విధంగా ఆయన నాలుక దవడను అంటుకొని ఉన్నదండి. మరి చూస్తే ఆయన ఎనర్జీ లెవెల్స్ అన్ని కూడా పడిపోయాయండి. మరి అంతగా మరి ఆయన మరి ఆ సమయంలో చెప్తున్న మాట, నేను దప్పికొనుచున్నాను అని. మరి ఎవరి కోసం ఈ యొక్క దప్పిక అంటే మరి నీ కోసము, నా కోసము, సర్వ మానవాళి కోసం అండి. మనందరినీ రక్షించాలని ఆయన దాహం కలిగి ఉన్నాడండి. మనందరినీ కూడా దుష్టత్వం తప్పించాలని దాహం కలిగి ఉన్నాడండి. మనందరినీ కూడా శాపం నుంచి విడిపించాలని, పాపం నుంచి విడిపించాలని దాహం కలిగి ఉన్నాడండి. కాబట్టి మరి అదే విధంగా మరి ఇప్పుడు ఆత్మీయ అర్థం కూడా మనం తెలుసుకుందాం ఈ యొక్క దాహం యొక్క కారణం. మరి అదే విధంగా యోహాను సువార్త 4వ అధ్యాయం మరి 7వ వచనం నుంచి చూసుకుంటే మరి యొక్క సమర స్త్రీ కోసం మరి మిట్ట మధ్యాహ్నం అయినప్పుడు 12 గంటల సమయంలో మరి ఆయన మరి సువార్త చెప్పాలని, మరి సమర స్త్రీకి మరి రక్షించాలని మరి చాలా మరి ఆశతో ఉంటాడండి. మరి ఆ సమయంలో యేసుప్రభు వారు కూడా ఫిజికల్ గా దాహం కలిగి ఉంటాడండి. మరి ఆ సమర స్త్రీ వచ్చిన వెంటనే నాకు దాహం కెమ్మని మరి ఆమెను అడిగినప్పుడు మరి ఆమె తన బ్యాక్గ్రౌండ్ అంతా చెప్తుందండి. మరి చెప్పిన తర్వాత యేసుప్రభు వారు ఒక మాట అంటారండి, 4వ అధ్యాయము 10వ వచనం. అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహం కెమ్మని నిన్ను అడుగుచున్న వాడెవడో అది ఎరిగి ఉంటే నీవు ఆయన్ను అడుగుదువు, ఆయన నీకు జీవజలం ఇచ్చునని ఆమెతో చెప్పును. చూడండి, యేసుప్రభు వారు తన బిడ్డలను అడిగితే మరి ఇక్కడ ఏం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు? జీవజలం అండి. ఎందుకంటే మరి మన దేవునికి ఒక నామం ఉందండి, జీవజలపు ప్రదాత అంటారు, ఆ జీవజలపు ఓట గలవాడు అంటారండి. కాబట్టి మనందరికి కూడా తన జీవజలాన్ని ఇచ్చి, మరి ఎందుకు ఈ జీవజలం అని చూస్తే 4వ అధ్యాయం 13వ వచనం చూసుకుంటే కనుక, అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతి వాడును మరలా దప్పికొనును, నేనిచ్చి నీళ్లు త్రాగువాడు ఎప్పుడు దప్పికొండు, నేను వానికి ఇచ్చు నీళ్లు నిత్య జీవములకే వానిలో ఊరేడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పాను. ఎందుకండి ఈ యొక్క జీవపు జలం చూస్తే గనక ఈ జీవజలం అంట నిత్య జీవానికి నడిపిస్తుంది అంటండి. మరి నిత్య జీవానికి నడిపించే జీవజలము మరి మనకి ఇవ్వాలని దేవుడు ఆశపడుచున్నాడండి. కాబట్టి ఈ యొక్క జీవజలాన్ని మనం దేవుణ్ణి అడుగుదామండి. ఎందుకంటే ఈ జీవజలం మనకి నిత్య జీవానికి నడిపిస్తుందండి, ఆరోగ్యానికి నడిపిస్తుంది, సమృద్ధికి నడిపిస్తుంది, సమృద్ధి జీవానికి నడిపిస్తుంది. కాబట్టి మరి ఏ విధంగా అయితే సమర స్త్రీ యేసుప్రభు వారి దగ్గర నుంచి జీవజలం పొందుకుందో తద్వారా తర్వాత చూసుకుంటే గనక మరి తన ఊరికి వెళ్ళి యేసుప్రభు యొక్క జీవాన్ని ప్రకటించి ఆ ఊరంతటిని ఆ అనేక మంది జనాల్ని మనం రక్షింపబడడం తర్వాత మనం చూస్తామండి. కాబట్టి మనము కూడా మరి యేసుప్రభు వారు మన పట్ల ఎందుకు ఎంత దాహం కలిగి ఉన్నాడంటే మనందరినీ కూడా నిత్య జీవానికి నడిపించాలని, మనందరూ కూడా దప్పిక తీర్చాలని ఆయన దాహం కలిగి ఉన్నాడు. అదేవిధంగా యేసుప్రభు వారు ఒక మాట అంటారు కదండి, మత్తయి సువార్త 5వ అధ్యాయంలో, నీతి కొరకు ఆకలి దప్పులు గల వారు ధన్యులు, వారందరినీ కూడా నేను తృప్తి పరచబడతానని యేసుప్రభు చెప్పారు కదండి. కాబట్టి మనము కూడా మరి నీతి కోసం దాహం కలిగి ఉండాలండి, ఆయన రాజ్యం కోసం దాహం కలిగి ఉండాలి. మరి చివరిగా ఒక ఉదాహరణ చెప్పి ముగించేస్తానండి. మనందరికీ తెలుసు, పాత నిబంధన గ్రంథంలో మరి సౌలు రాజు, అదేవిధంగా దావీదు మహారాజు మనందరికీ తెలుసు కదండి. మరి ఇద్దరు కూడా దేవుని బిడ్డలే, ఇద్దరు కూడా దేవునిచే ఏర్పరచబడిన రాజులే. అయితే ముందుగా సౌలు రాజు కోసం గమనించినట్లయితే మరి దేవుని పట్ల దాహం లేని వ్యక్తి అండి. మరి సౌలు ఎప్పుడు కూడా తన ఫోకస్ తన రాజరికం మీద ఉండేదండి, తన సింహాసనం మీద ఉండేదండి, అదే విధంగా తన యొక్క స్వార్థ ప్రయోజనం మీద ఉండేదండి. మరి తద్వారా దేవుడు ఒకటి చెప్తే సౌలు ఇంకోటి చేసేవాడండి. చివరికి దేవుడికి ఒక తలనొప్పిగా మరి సౌలు తయారవడం మనం చూస్తాం. అదే దావీదు భక్తుడు చూసుకుంటే గనక ఎప్పుడెప్పుడు దేవుని సన్నిధి అనుభవిద్దాం, ఎప్పుడెప్పుడు ఆయన ముఖ దర్శనం పొందుకుందాం, ఎప్పుడెప్పుడు ఆయన మందిరం కట్టేద్దాం అని ఎప్పుడు కూడా తీవ్రమైన దాహం కలిగి ఉన్నాడండి. మరి దావీదు భక్తుడు ఒక మాట అంటాడు కదండి, ఇదిగో ప్రభువా, నా ప్రాణము మరి దుప్పి నీటి బాబుల కొరకు ఆశపడినట్లు నా ప్రాణం నీ కొరకు ఆశపడుతుంది అయ్యా అని చెప్పినప్పుడు మరి దేవుడు ఎంతో సంతోషిస్తాడండి. మరి అప్పుడు దేవుడు ఒక నామాన్ని కూడా దావీదుకి మరి జోడిస్తాడండి. ఇదిగో దావీదు, నువ్వు నా కుమారుడు మాత్రమే కాదయ్యా, నా హృదయానుసారుడు. ఇదిగో నేను సర్వ మానవాళి రక్షించడానికి వచ్చినప్పుడు మరి నీ వంశము నుంచి నేను వస్తానని మరి దావీదుకు వాగ్దానం చేశాడండి. అదే విధంగా దావీదు యొక్క సింహాసనాన్ని మరి నిత్యము కూడా స్థిరపరచడం మనం ఇక్కడ చూస్తాం. అంటే దేవుని పట్ల ఎవరెవరైతే దాహం కలిగి ఉంటారో వారికి ప్రత్యేకమైన స్థానం మరి మనం ఇక్కడ చూస్తామండి. కాబట్టి మనం కూడా ఇది మొదలుకొని దావీదు వలె తీవ్రమైన మనం దాహం కలిగి ఉండాలండి. ఆయన రాజ్యం పట్ల మనం దాహం కలిగి ఉందాం, అనేకులకి ఆయన సువార్త మనం ప్రకటిద్దాం. కాబట్టి ఈ యొక్క పరిశుద్ధమైన మరి ఈ యొక్క వాక్యము దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రియులారా, మరి వాక్యం నిమిత్తం మనం ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకున్నట్లయితే మనం ప్రార్థనలోకి మరి వెళ్దాం. ప్రేమ గల తండ్రి, కృపగల యేసయ్యా, నీకు వందనాలు చెల్లించుకున్న ఆయన ప్రభా, ఇగో ప్రభా, ఈ యూట్యూబ్ లో మరి Naveen Paul గారు యూట్యూబ్ లో ఎవరెవరైతే వీక్షిస్తున్నారో, మరి నా జీవితంలో ఫలానా అద్భుతం జరిగితే బాగున్ను అని దాహం కలిగి ఉన్నారో, మరి నా జీవితంలో మరి స్వస్థత కార్యం చేస్తే బాగున్ను అని దాహం కలిగి ఉన్నారో, మరి ఈ యొక్క ఆర్థిక పరిస్థితి నుంచి విడుదల మరి కావాలని దాహం కలిగి ఉన్నారో, వారందరూ దాహాన్ని మరి నువ్వు మాత్రమే మరి తీర్చే దేవుడు ప్రభా. నీ జీవ జలమును వారికి ప్రసాదించమని కోరుచున్నాం ప్రభా తండ్రి. ఇగో ప్రభా, ప్రతి ఒక్కరిని కూడా దర్శించమని, బలపరచమని, ఆదరించమని ప్రభా నీకు మాత్రమే మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మరి ఇంతవరకు వాక్యం విన్న మీ అందరికీ నా హృదయ వందనాలు చెల్లిస్తున్నాను. God bless you all.